రాజ్కుమారి, ఏం ఫోన్ చేసావు? ఇంట్లో కూరగాయలు లేవా?
లేవు బాబా,
ఇంతాక నీ పని బాబు ముందు చెప్పినట్టు నాలుగు గంటలు అప్పుడు తీసుకొచ్చావునే కదా.
ఇంకా ఉదయమే కదా పని చేసింది, అదేందో పెట్టాలని చెప్పావు కదా.
సరే, ఆ రాడ్ బిల్డింగ్ పని అయిపోయిందిలే కానీ ఇప్పుడు ఇంట్లో ఏం కావాలి చెప్పు, నేను తీసుకొస్తా త్వరగా.
కూరగాయలను నూనె ప్యాకెట్ అవి లేవు.
కూరగాయలు మనం వినకుండా తెచ్చినవి అయిపోయినాయా?
వినుకొండలో తెచ్చినాయి వాళ్ళకి నాలుగైదు రోజులు హోటల్గా ఇప్పుడు దాకా వచ్చినాయి.
సరే, కూరగాయలు ఏం తెచ్చాను? మొత్తం తెచ్చానా?
దొండకాయ బెండకాయ అర కేజీ అర కేజీ తీసుకొని
పావు కేజీలా అర కేజీలా? అర కేజీలు తెచ్చానా? ఈసారి వినకుండా పోయినప్పుడు తెచ్చుకోవచ్చు మిగతాయి.
వినుకొండ పోయినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి.
సరే, పిల్లోడు మన దాకా కొంచెం పిల్లడు జలుబు అన్న పిల్లలకి ఫీవర్ వస్తూ ఉంది కదా, వాళ్ళ కోసం ఇడ్లీ తెచ్చానా?
కోపం నుంచి వాళ్ళకి వస్తా ఉన్నాయి. బాగా ఇడ్లీ తీసుకొని రావాలి.
సరే తీసుకొస్తాం మరి, నేను బయలుదేరుతాను మరి.
జాగ్రత్తగా కన్నం తీసుకొని వెళ్ళు, చెవులకు కట్టుకో మనసు చలికి.
కారు వచ్చి ఏం కాదులే కానీ కారు మంచిగా తీసుకొస్తాను. పిల్లలు జాగ్రత్త మరి.
సరే జాగ్రత్త. చలికి వద్దురా.
నువ్వు వదిలే, నేను త్వరగా పోయి తీసుకొస్తా, సలాడ్ కావాలి తాగుతాను, ఓకేనా? నీకేం కావాలి చెప్పు తీసుకొస్తా. ఇద్దా ఏందో నీ కొంకిని భాష నాకేం అర్థం కావట్లేదు. ఇద్దా అంటావు, దద్దా అంటావు, డొడ్డా అంటావు, బ్యా అంటావు, గో అంటావు. ఇడ్లీ ఇడ్లీ తెచ్చానా నీకు? చెప్పురా ఏ
పడిద్ది
సరే రాజయ్య, నేను త్వరగా పోయి తీసుకొస్తాను. నా తల్లి వద్దులే వద్దులే,
నాన్న కూతురు అమ్మ తల్లి గారాబాలైన
పిల్లలకి మన దాకా బాగాలేదు కదా, కుళ్ళు ఏర్పడి ఏడుతున్నారు. తీసుకొస్తాలే నీకు ఇడ్లీ అయినా దోశ, సరేనా? నీకు కూడా అంతేనా? సరే త్వరగా వెళ్ళొస్తా నేను. చల్లటి గోళ ఆడుతుంది. ఈ వర్షం ఎప్పుడు పడిద్దో ఏమో మరి, వాన రావట్లేదులే.
కన్నం తీసుకొని బతుకో.
రెండు రోజులు పెట్టి మబ్బులు పడుతుంది, మబ్బులు చేస్తున్నాయి కదా.
అదేలే, కన్నం తీసుకుని చెవులకు కట్టుకో బాగా.
నేను నాకు తన్ని
వద్దుకండ్రా. ఇప్పుడు అంతే ఉండిద్ది అమ్మో, బండి మీద వెళ్ళేటప్పుడు చలి మామూలుగా కాదు.
నాకు కూడా జలుబు చేసి నాసుగా ఉంది వ్యవహారం.
అందరూ ఎవరన్నా నైట్ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు తల కడ్డం కట్టుకోవాలి, చలికి లేకపోతే పక్కలు వెనకపోతాయి.
బ్రెడ్ తీసుకున్నావుగా?
జాగ్రత్త.
ఉందా ఇడ్లీ తీసుకున్నా నీకు? ఆ ఇడ్లీ తీసుకున్నాం కదా మనం, ఇడ్లీ తీసుకొని కూరగాయలు కూడా తీసేసుకున్నాం. సాస్ బాబు ఆటలో ఉన్నాడు, కూరగాయలు ఇక్కడ తీసుకుంది. తర్వాత ఇంకా టిఫిన్ ఒకటి తీసేసుకొని ఇంకా మిగతా సరుకులు తీసేసుకొని బయలుదేరుతున్నాం అన్నమాట. కూరగాయలు వంద అయినాయి, ఏమో నూట అరవై రూపాయలు అంట. ఇవి వచ్చేసేమో పంచదార ఏం తీసుకున్నాను.
ఉన్నారు. కూరగాయలను టిఫిన్ తీసుకొచ్చాను. ఆ పిల్లలకి ముందు ఇడ్లీ పెట్టి వేడి వేడిగా ఉన్నాయి, ఆరిపోతాయి మళ్ళీ.
సరే బావా.
పెద్దోడు కన్నా సుహాసిని పిల్లలకి ముగ్గురు పెట్టు, ఎవరు వాళ్ళకి వేసి తింటారు. చిన్నోడికి నువ్వు పెడుతూనే.
సరే.
కాఫీ వేసావుగా, తెగ చలిపడతా ఉంది రాజీ. ఇంకా వర్షం పడితే మాత్రం ఇంకా తీవ్రంగా ఉండిద్ది.
చలికాలం వచ్చింది. చట్నీ వేసాను రా,
వాళ్ళకి ఇష్టం వచ్చింది. సరే కాఫీ నువ్వు కూడా పోసుకొచ్చుకున్నావా?
తాగా నేను.
తాగావా? సరే మరి ఏం కూర వండుతున్నావు?
Beetroot carrot fry.
సరే కానీ చేయి, పిల్లలు తింటారు.
అండి బాబు అయితే కూరగాయలు తీసుకొని వచ్చాడు కదా, పిల్లలకి రాగిజావ అవన్నీ తాపిచ్చిన తర్వాత పాలు బ్రెడ్ తినిపించిన తర్వాత క్యారెట్ క్యారెట్ అను బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైంది కదా, తిరుమత గింజలు వేసుకోవాలి ఫస్ట్. తిరుమత గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ఉల్లిపాయ ఇంకా తిరుమత గింజలు అయితే వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగాయి కదా, మనకి పెద్ద గ్యాస్ అయిపోయింది, పట్టిస్తాడు ఒక నాలుగైదు రోజుల్లో. చిన్న గ్యాస్ ఉంది కదా, ఇంకా ఎప్పటికైతే చిన్న గ్యాస్తో చేస్తూ ఉంటాను. క్యారెట్ బీట్రూట్ వేసేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ అయితే వేసుకున్నాం కదా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కారం పసుపు ఇంకా వేసుకొని ఇంకా వేడివేడి అన్నంలో beetroot fry beetroot carrot fry చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుండిద్ది. మొత్తానికైతే కలిదిప్పేసుకున్నాం, మూత పెట్టేసుకున్నాం. మరి ఇంకా బావా నేనైతే పనికి వెళ్తా ఉన్నాం కదా, భోజనం చేసిన తర్వాత ఇంకా అంట్లు మొత్తం ఒకసారిగా తోమేసుకొని బట్టలు అయిన ఉంటే ఉతికేసుకుంటే ఇంక రేపు మార్నింగ్ బాబుని స్కూల్కి పంపించేసి ఇంకా సాహస్ని సుహాసిని బొడ్డబ్బాయినేమో మా నాయనమ్మకి ఇచ్చేసి ఇంకా ఇవాళని రోజు పనికి వెళ్తాను. పండగ దగ్గరకు వస్తూ ఉంది మాకైతే. ఓకేనా, మూత పెట్టేసుకుందాం. మా ఇంట్లో కూరగాయలు అన్నిటికంటే పచ్చిమిర్చి ఎక్కువగా ఉన్నాయి. ఈ మా నాన్నకి ఎవరో ఇచ్చారంట, పచ్చిమిరపకాయలు తీసుకొచ్చాడు. పచ్చిమిర్చి, ఇంకా చిక్కుడుకాయలు, క్యాబేజీ, టమాటా, దొండకాయలు అవి తీసుకురమ్మని అన్నాను కానీ బావని దొండకాయలు ఏం లేవు రాజీ, ఇంకా రాలేదు, రేపు మార్నింగ్ తీసుకొస్తానని చెప్పేస్తాడు. అయితే beetroot fry, carrot beetroot fry అయితే ఇంకా అవ్వొచ్చింది. ఇంకా సాల్ట్ ఒకటే వేసాను, పసుపు కారం అవి కూడా వేస్తే మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయిద్ది. ఇంక ఇది నాన్ స్టిక్ బండి కదా, అసలుకి ఎంతసేపు అయినా కానీ అసలు అడుగు కూడా అండట్లేదు, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా పసుపు కారం వేసేసుకుందాం. వర్షాకాలం వర్షాకాలం అయితే మొదలైంది కదా, అందుకని చెప్పేసి టమాటా అనేది తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇంకా టమాటా ఎక్కువ వాడకుండా నస అని చెప్పేసి ఇంక ఇలా దొండకాయ fry, carrot fry, beetroot fry ఆ విధంగా చేసుకుంటా ఉన్నాము. ఇంక ఇందులోకైతే పసుపు కారం వేసుకుందాం. కారము పసుపు వేసుకున్నాం కదా, కల్లిప్పు వేసుకుందాం. బావేమో పిల్లల్ని ఇంకా ఆడిపిస్తా ఉన్నాడు, నిద్రకు వచ్చారండి. చాలా టైం అయిపోయింది, ఇంక ఈ కర్రీ అవి చేసేలేక లేట్ అయిపోయింది. బావ ఇప్పుడే కూరగాయలు తీసుకొచ్చేలేక త్వర త్వరగా చేసేసి పిల్లలకి పెట్టేసి వాళ్ళకి స్నానాలు అవి చేసాను, నిద్రపోతుడమే. ఓ చిన్న గ్యాసులకి లొట లొట అంటూ తిరుగుతూ ఉందండి బాండి అయితే. అలవాటు తక్కువ అనమాట చిన్న గ్యాస్తో. మూత పెట్టేసుకున్నాం.
ఓకేనండి, భోజనం చేసేసాము బీట్రూట్ ఫ్రైతో, పర్వాలా బాగానే ఉంది. ఇంకా తినేసాను. తర్వాత రాజకుమారి ఈరోజు భోజనం చేయకుండా ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళింది. మా పక్కనే కదా చర్చి, ఆ చర్చికి అయితే ఇంక బుడ్డని తీసుకొని ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళింది. ఇంకా రాజకుమారి ఆల్ నైట్ ప్రేయర్ అంటే ఉదయం ఆరు గంటల దాకా అలాగేం ఉండదు. తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే దగ్గర దగ్గర పన్నెండు పన్నెండున్నర దాకా, ఒంటి గంట దాకా ప్రేయర్ జరుగుతూనే ఉంటుంది. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేసిద్ది. అంటే దగ్గర బాటేలే, అంటే మా ఇంటి పక్కనే ఆ మందిరం, మీకు తెలిసే ఉండిద్ది డైలీ వ్లాగ్స్ చూసే వాళ్ళకి. తర్వాత ఇంకా ముగ్గురు పిల్లలు అయితే చిన్నోడిని తీసుకెళ్ళింది, పెద్దోన్ని అలానే సుహాసిని నాకాడ ఉంచితే సుహాసిని ఉయ్యాలు వేసాను, పెద్దోన్ని నాకాడే ఉన్నాడు పడుకుంటా. ఈ రోజు వరకు అయితే డైలీ రొటీన్ బ్లాగు. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్, సరేనా?